అమ్మవారికి ఎనిమిదవ రోజు చెలిమిడి వడపప్పు పానకాన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో అరకప్పు బియ్య పిండినైతే యాడ్ చేయండి. అందులోనే రెండు స్పూన్ల వరకు బెల్లాన్ని అయితే యాడ్ చేసుకోండి. చిటికెడు యాలకుల పొడిని వేసి చక్కగా బెల్లం అంతా పిండిలో కలిసే వరకు కలుపుకోండి. పిండిలో కొంచెం కొంచెం వాటర్ ని యాడ్ చేసుకుంటూ గట్టిగానే కలుపుకోండి పిండిని. పొరపాటున కూడా నీళ్లను ఎక్కువగా యాడ్ చేయకుండా జాగ్రత్తగా పిండినైతే కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిలోనే ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి కలుపుకోండి. కలుపుకున్న పిండిని ఒక లడ్డూలాగా చేసుకుంటే కమ్మనైన చెలిమిడి రెడీ అండి. వడపప్పు పానకాన్ని ఎలా చేయాలో అనేది ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలో పావు కప్పు పెసరపప్పును యాడ్ చేసి నీళ్లను యాడ్ చేసి నానబెట్టుకోండి పావు గంట వరకు. మరో గిన్నెలో వాటర్ ని యాడ్ చేసి అందులోనే మూడు స్పూన్ల బెల్లాన్ని యాడ్ చేసి చక్కగా బెల్లం కరిగే వరకు కలుపుకోండి. అందులోనే ఇలాచీ పౌడర్, మిరియాల పొడిని వేసి కలుపుకోండి. తయారు చేసుకున్న పానకంలో ఒక తులసి దళాన్ని వేస్తే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకం రెడీ. ముందుగానే నానబెట్టిన పెసరపప్పు అయితే చక్కగా నానిపోయింది. అందులోనే బెల్లం ముక్కను వేస్తే చెలిమిడి వడపప్పు పానకం రెడీ.